ఏమి నారాయణ ఉన్నట్టుండి మేం గుర్తుకొచ్చాం ఎంత అధికారం మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా నీదైతే నిరూపించుకో నిరూపించుకుంటా కోర్టులోనే నిరూపించుకుంటా కోర్టులు లేవమ్మాయరు నల్ల కోటు వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు మన అడుగు చెప్పలేదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది మేమే తెచ్చాం టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి అక్కడే నిరూపించుకుంటా ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా గవర్నమెంట్ పెట్టినోడే అంటే ఎవరు మాట వింటాడు గవర్నమెంట్ మాటే వింటాడు కాబట్టి సెటిల్ చేసుకుంటేనే మంచిది ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు హోటల్ పడుతునట్టున్నాయి ఫ్యాన్ ఏమంటావా ఆ వేసింది దేల్లుగా చాలయ్య నాకున్నది ఒక్క బిడ్డ ఇదిొక్కటే ఇదిొక్కటే ఆధారం నీ ఇష్టం ఎర్రి పప్పా అయ్యో అది తిట్టు కాదమ్మా మా వాడకు భాషలో ఎర్రి పప్పా అంటే బుజ్జి నాన్న అనే అర్థం నిరూపిస్తాడంట నిరూపిస్తాడు మనం ఏమీ చేయలేమా సార్ ఒకటి చేయగలం ఒక్కటి చేయగలం